M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్కారం సార్.
సరే.
సార్, చాలామంది గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారు సార్. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
అదే నేను నాకు ఆశ్చర్యం ఏమంటే, నేను యుగాండాకు పోయినప్పుడు ఒక టెంపుల్లో ఏదో మీటింగ్ పెట్టారు.
హ్మ్.
అంత నార్త్ ఇండియన్స్ అందరూ వచ్చారు, ఇండియన్ కమ్యూనిటీ అంతా వచ్చినారు.
ఓకే. హ్మ్.
ఇంత చిన్న పిల్లోడు ఎయిట్ ఇయర్స్, వాడిని గ్యాస్ట్రిక్ ట్రబుల్ని తీసుకొచ్చింది.
హా. <chuckles>
అరే నాకు ఆశ్చర్యం వేసింది. ఏ నేను అట్లీస్ట్ పదేళ్ళ తర్వాత పదహైదేళ్ళు అట్లీస్ట్ నాకు టెన్త్లో, టెన్త్ కాదు ఇంటర్ అయిపోయినాక ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో వచ్చింది అసిడిటీ.
హ్మ్.
పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి, ఎనిమిది ఏళ్ళకి ఏంది అనుకున్నా. ఎందుకంటే నేను మేము చిన్నప్పుడు అంత పొల్యూటెడ్గా ఉండే ఫుడ్ తినలా, ఏది చేసినా ఏదో జంక్ ఏం లేదు కానీ బెల్లంతో చేసిన ఫుడ్లో ఏవో తినేవాళ్ళము.
హ్మ్. హ్మ్.
రైస్ ఎక్కువ తినిన దానికి నా బాడీ అసిడిక్గా ఉంది అని తెలుసుకోవడానికి నాకు నలభై ఏళ్ళు పట్టింది.
హ్మ్.
సో రైసు ఎక్కువ తింటే తొందరగా అరిగిపోతే మళ్ళా బాడీ అడుగుతుంది, మళ్ళా తొందరగా తినాలా.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా అన్నిసార్లు తినలేం కాబట్టి యాసిడ్ వచ్చి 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 మీ మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల పొట్ట పేగు లోపల జిగురు పదార్థం జారుతూ ఉంటుంది. సో అది డ్యామేజ్ అవుతుంది.
ఓకే. హా.
ఎప్పుడైతే నువ్వు ఒకసారి ఫుడ్ పెట్టేసి right food, high fibre food, పీచు పదార్థం ఎక్కువ ఉండే ఫుడ్ ఫుల్గా పెట్టేసి నీకు ఇంకా పెట్టనమ్మా అని చెప్పేసావు అనుకోండి, మళ్ళా ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్, బైలు ఇవన్నీ ఊరవు, అవి ఊరవు కాబట్టి డ్యామేజ్ కాదు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అందుకని ఏ ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, సాయంత్రం తినండి పోనీ, మూడు సార్లు తింటే రోగి, నాలుగు సార్లు తింటే కన్నడలో ఎత్తుకోండి హోగి అని వీడి కథ అయిపోయింది అని.
హ్మ్. అవును.
మరి ఎందుకు చెప్పినారు? ఆ ఒకసారి ఏమి న్యూట్రిషన్స్ ఫుడ్, రిచ్ ఫుడ్ బాగా కూర్చొని ఓపికగా ఫుల్గా తినాలి.
హ్మ్.
ఇప్పుడంతా స్టైల్గా ఒక ఇడ్లీ కదా, మళ్ళీ గంట తర్వాత రెండు మురుకులు, మళ్ళీ తర్వాత రెండు బజ్జీలు, మళ్ళీ బజ్జీ రెండు బిస్కెట్లు, మళ్ళీ ఒక కాఫీ, మళ్ళీ టీ, ఎన్ని తింటారు, ఎన్నిసార్లు తింటారు?
అవును. స్నాక్సు, టిఫిన్స్.
మీ ఇంటికి గెస్ట్లు వచ్చినారు, వాళ్ళు వెళ్ళిపోయినాక పాత్రలు కడుక్కొని ఎత్తి పెట్టుకోవాలి కదా, మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళా వస్తే తిట్టుకోరా మీరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా మీ పొట్టని చంపుతూ ఉండరు.
ఓకే.
ఏసీ ఏసీ అది ఎందుకు అడుగుతా ఉంది? రే నువ్వు సరైన ఫుడ్ పెట్టలేదురా, మళ్ళా పెట్టరా, నాకు ఎనర్జీ లేదురా, కళ్ళు తిరుగుతా ఉండే, సరే మళ్ళా తిను.
హ్మ్. హ్మ్.
అరే కళ్ళు తిరిగేది దానికోసం న్యూట్రిషన్స్ ఫుడ్ పెట్టలా, ఎనర్జీ సరిపోవడంలే, ఫైర్ అయిపోతుంది, గ్లూకోజ్ అయిపోతుంది, నువ్వు వాడుకోవడంలే, అది గ్లైకోజిన్గా మారి ఫ్యాట్కి కన్వర్ట్ అయిపోతాను, మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ పెడతాడు, మళ్ళీ కూడా జంక్ ఫుడ్ పెడతాడు, మళ్ళీ రైట్ ఫుడ్ పెట్టలా.
ఓకే.
నువ్వు అన్ని శనగలో, అన్ని బఠానీలో, అంత ఉప్మా, మిల్లెట్స్తో ఉప్మానో, ఒక జొన్న రొట్టో, ఇంత వెజిటబుల్లో, నాలుగు సీతాఫలంకాయలో, అన్ని పరస్తనంలో సూపర్ కదా ఫుడ్లు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇవన్నీ వదిలేసి ఎప్పుడూ జంకే దూరుస్తూ ఉంటే ఏమవుతుంది?
హ్మ్.
అంటే రిపీటెడ్గా తినే వాళ్ళకి అందరికీ అసిడిటీ వస్తుంది.
ఓకే.
మీరు ఏ ఫుడ్ తింటే మీకు సిక్స్ అవర్స్ ఫుడ్ మీద మైండ్ పోకుండా ఉంటుంది, అది సూపర్. మేము ఈరోజు పదికి తిన్నాము, ఇప్పుడు నాలుగు ఏమైంది, ఏం ఆకలి లేదు.
హ్మ్. అవును.
పెద్ద అసిడిటీ పేషెంట్ నేను నేను పెద్ద అసిడిటీ పేషెంట్.
హ్మ్.
నాది ఇంజనీరింగ్లో ఎయిటీ వన్లో నేను చేరినప్పుడు మా ఫ్రెండ్స్ నన్ను ఆటోలో హాస్పిటల్ తీసుకున్నారు, పొట్టనొప్పి వచ్చి అసిడిటీ వచ్చి.
హ్మ్.
అప్పటి నుంచి కొన్ని రోజులు మందు ఏదో ఇస్తారు, తగ్గుతుంది, మళ్ళీ మూడు నెలల తర్వాత మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఏదో మందు మార్చిస్తారు, మళ్ళీ తగ్గుతుంది.
అవును. రిపీట్.
అట్లా ముప్పై ఏళ్ళు బాధపడినా.
హ్మ్.
ఎప్పుడైతే రాగి ముద్ద దేశీయ పాల దేశీయ పాలతో చేసిన పెరుగుతో తిన్నానో, ఎప్పుడైతే రాగిజావ పొద్దునే లేస్తూనే పళ్ళు తోమినా తోమకపోయినా నాలుగు గ్లాసులు తాగినానో అసిడిటీ ఎటుపోయిందో ఆశ్చర్యం నాకు.
హ్మ్. హా!
ఒరే నాయనా, బుర్రండే వాళ్ళు రాగిజావతో అసిడిటీ పోతుందా అనుకోవద్దంట్రా.
హ్మ్.
ఒక వారం తాగండిరా, నాలుగు గ్లాసులు పొద్దునే తాగండి.
హ్మ్.
దాంట్లో మజ్జిగ పాలు ఏం వేసుకోకూడదు, ఉత్త రాగి పిండే.
హ్మ్.
ఆ రాగులు కూడా మీరే రాగులు తీసుకొని పిండి చేసుకోవాలి, బయట రాగి పిండి కొనకూడదు. ఎందుకంటే దాంట్లో బియ్యం కలిపేస్తారు, బియ్యం ఫ్రీ రూపాయి, రాగులు నలభై రూపాయలు కలిపేస్తారు. So రాగులు తీసుకొని మొలక గిలక ఏం పట్టద్దు, జస్ట్ రాగుల్ని క్లీన్ చేసుకొని పిండి చేసుకోండి.
okay. ఆ!
ఒక గ్లాస్కి రెండు స్పూన్లు, ముందు ఒక స్పూన్ అని చెప్పేవాడిని, కొంచెం కొంచెం ఇంకొంచెం తాగలేని రెండు స్పూన్లు అంటున్నాయి ఇప్పుడు.
హ్మ్. ఆ! ఓకే.
సో మీరు నాలుగు గ్లాసులు రాగి జావ చేయాలంటే మూడు గ్లాసుల నీళ్లు పొయ్యి మీద పెట్టండి, బాగా మసల్ని.
హ్మ్.
ఒక గ్లాసు నీళ్ళు గిన్నెలో తీసుకొని దాంట్లో ఎనిమిది స్పూన్లు రాగి పిండి వేసి బాగా కలిపేసేయండి, కరిగిపోతుంది.
హ్మ్.
ఆ వేడి నీళ్ళల్లో ఈ లిక్విడ్ గంజిని పోస్తే గంజి తయారైపోయి, ఈ లిక్విడ్ పోస్తే గంజి తయారైపోయి, తిప్పుతా ఉండండి అడుగు అంటకుండా. ఐదు నిమిషాలు గంజి రెడీ.
అవును.
రాగి జావ నాకు ఎవరు చేసి పెట్టే వాళ్ళు లేరు సార్ అంటే నువ్వే చేసుకోరా నాయన, అన్నీ అందరి మహిళల మీద ఆధారపడద్దండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు రాగి జావ.
హ్మ్.
షుగర్ లేని వాళ్ళు ఆర్గానిక్ బెల్లం వేసుకుంటే మీకు కావాల్సిన మినరల్స్ అన్నీ వస్తాయి, All minerals with iron.
Okay. హ్మ్.
రాగుల్లో కాల్షియం, బెల్లంలో ఐరన్ విత్ మినరల్. ఏం కావాలబ్బా, నాలుగు గ్లాసులు తాగాల.
అవును.
సాయంత్రం నాలుగు గంటలకు నాలుగు గ్లాసులు రాగి జావ. మిల్లెట్స్తో పర్టికులర్లీ అరికెలు, అరికెలు టేస్టీగా ఉంటాయి, అరికెలతో ఫుడ్ వన్ వీక్ చేస్తే మీకు అసిడిటీ పోతుంది.
హ్మ్. ఓకే.
నాకు పోయింది, ముప్పై ఏళ్ళు అసిడిటీ పోయింది.
హుహు.
ఇన్ని రకాల మందులు వాడినా, ర్యాంటిడిన్, సిమిటిడిన్, ఓమెజ్, పెంటప్రజోలు, జలసిల్లు, కాయంచూర్ణ, సిమిటిడిన్ వాడేదే వచ్చేది, వాడేది వచ్చేది, ఇదే పనే, అంత ఈజీగా పోయింది.
హ్మ్.
You believe me, వందల వేల మంది నాకైతే కామెంట్స్ పెట్టింటారు.
హ్మ్.
డైరెక్ట్గా హైకోర్టుకు పోతే ఒక అడ్వకేట్ అమ్మాయి వచ్చి నమస్కారం సార్, వన్ వీక్ రాగి సార్ పోయింది సార్ అసిడిటీని. అరే ట్రై చేయండి రా, రా నేనేమన్నా కషాయాలు గిషాలు పద్నాలుగు రకాలు ఏం చెప్పలేదే.
హ్మ్. అవును.
రాగులు తీసుకొని పిండి చేసుకొని పొద్దున లేస్తాను ఐదు గంటలకే జావ తాగండి రా అంటే కాఫీలు టీలు తాగేదానికి లేస్తారు, జావ తాగేదానికి ఏడుస్తారా?
హ్మ్. హ్మ్.
నేను రోజు తాగుతాను, నాలుగు గ్లాసులు, ఇంత పెద్ద గ్లాసు పెట్టుకున్నా ఉంటే రెండు గ్లాసులు లేకపోతే ఒక గ్లాసు, మా అమ్మ పెద్ద సైజు అట్టి ఇప్పుడు లేదు అసిడిటీనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఉపవాసము, రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రం ఆపేస్తే రేపంతా లేదు, ఎల్లుండి పొద్దున్న వరకు అసలు ఫుడ్డే తిన్ను, ఉత్త నీళ్ళు తాగుతా, అది కూడా దప్పైతే నీళ్ళు తాగుతా.
హ్మ్. ఆ!
ఫార్టీ మరి మా డాక్టర్లు ఏం చెప్పినారు, ఏ ఎవ్రీ టూ అవర్స్ నువ్వు తింటానే ఉండాలి అసిడిటీ.
ఆ! అవును.
రాంగ్, అది లే, మీ బుక్కులు అట్లే చెప్పిండొచ్చు.
హ్మ్.
మీరు ఎవరెవరి డాక్టర్లు దీని మీద కాంట్రాక్ట్ చేస్తారో మీరు రాగిజావ తాగండి.
అవును. జనరల్‌గా అదే చెప్తుంటారు గదా సార్.
మీకు అసిడిటీ ఉంటే డాక్టర్ రాగిజావ తాగండి.
హ్మ్.
మూడు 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 గ్లాసులు నాలుగు గ్లాసులు తాగాలి, కొంచెం చిక్కగా నాలుగు గ్లాసులు తాగాలి.
ఓహ్!
సార్ కొంతమంది నాలుగు గ్లాసులు ఎట్లా సార్ తాగేది, ఇంత టీకే తాగేది లెక్క ప్రకారం.
అవును.
ఏ రెండు లీటర్ నీళ్ళు తాగుతారు కదా చెప్తారని ఎవరు పొద్దున్నే రెండు లీటర్లు తాగుతారు.
అవును.
ఇది కూడా నీళ్ళు అనుకుని తాగేయండి, చల్లగా చేసుకొని గుట్ట కూడా తాగేయండి.
హ్మ్.
ఇంకా కొంతమంది వాళ్ళు ఐదు బాటలు బీరు తాగుతారంట, చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. మరి రాగిజావ చాలా ఇంపార్టెంట్. పొద్దున సాయంత్రం నాలుగు గంటలకి నాలుగు గ్లాసులు రాగిజావా, పది గంటలకి అరికెలతో అన్నం లేదా అరికె రవ్వతో ఉప్మా, పొంగల్, దోశ, బిసిబెడబాత్, ఇడ్లీ రవ్వతో ఏదో చేసుకొని అరికెలు మాత్రం తినండి.
హ్మ్. హ్మ్.
పది రోజుల తర్వాత iDream ఈ ఈ ఎపిసోడ్ చూసిన వాళ్ళు అదృష్టవంతులైతే గ్యాస్ ట్రబుల్ ఉండే పిల్లలకైనా పెద్దలకైనా మహిళలకైనా అందరికీ ఇదే ట్రీట్మెంట్.
హ్మ్.
ఇంతకంటే ఏ కషాయాలు ఏం అవసరం లే, ఇది చేయమనండి.
ఓకే. హ్మ్. నిజంగా. ఆహ్, చాలా మంచి ఎక్స్‌ప్లనేషన్ సార్. చాలా బాగా చెప్పారు.
అంటే ఇవన్నీ నా ఎక్స్పీరియన్సు.
హ్మ్. హ్మ్.
ఇవి నేనేదో తాళపత్ర గ్రంథాలు అని చెప్పడంలే.
ఏదో తోచింది చెప్పకుండా. ఆ! మీరు
అరే నా ఎక్స్పీరియన్స్ నాకు పోయింది. నేను పెద్ద అసిడిటీ పేషెంట్, ఎండోస్కోపీలు చేయించుకున్నా. Three plus erosions, three plus erosions అంటే లోపలంతా పైన పొక్కులు లేచిపోయినాయి, కడుపు నొప్పి, గ్యాస్ ట్రబుల్.
okay. ఓహ్! అంటే ట్రీట్మెంటు తీసుకుంటూనే మీరు ఇవన్నీ పాటించిర్రా సార్? ట్రీట్మెంట్ ఆపేసి
లేదు ట్రీట్మెంట్ నిలిపేసినాకనే ఇవి చేసుకుంటాము, రెండు కాదు.
ఆ! ఓకే.
నిలిపేసినాకనే ఎవరికైనా జబ్బు వచ్చినాక అన్నీ చూసినాకనే కరెక్ట్గా మెథడ్లో పోతాడు.
ఓహ్!
ఎవడన్నా వాకింగ్కి వచ్చినాడంటే వాడికి షుగర్ వస్తేనే వాకింగ్ చేస్తాడు.
హ్మ్. <chuckles> అంతే.
అంటే మాకు జబ్బులన్నీ వచ్చినాకనే ఇవన్నీ చేసుకున్నాం. మేమే బార్న్ హెల్త్గా ముట్లా ప్రాబ్లం వచ్చింది, డాక్టర్ దగ్గర పోయినాము, అవసరమైన డాక్టర్ ట్రీట్మెంట్ కూడా పనిచేసింది.
హ్మ్. హ్మ్.
న్యూరోసిస్టోసెర్కోసిస్ కొన్ని ఇష్యూస్ వచ్చినాయి, అప్పుడు డాక్టర్ల ఇంటర్వెన్షన్ అవసరమైంది.
హుహు. హ్మ్.
రెగ్యులర్గా ఈ బీపీలు షుగర్లు వీటికన్నిటికీ జీవన విధానం మార్చుకొని పొల్యూషన్ లేకుండా ఉండే దగ్గర ఉండి బాగా వాకింగ్ చేసి ఆ గుమ్మడికాయ జ్యూస్ సొరకాయ జ్యూస్లో తాగి మీరు వాకింగ్కి వెళ్ళేటప్పుడు రెండు మూడు గార్లిక్ వెల్లుల్లి వాటి చిన్నగా నములుతా ఆ జ్యూస్ లోపల పోయేట్లుగా, గా జింజర్ వెళ్ళేటప్పుడు గార్లిక్, వచ్చేటప్పుడు జింజర్ అల్లం ముక్క చిన్నగా కురుకుతూ ఉంటే ఆ జ్యూస్ పోతూ ఉంటే మీ బ్లడ్ తినేయి మీ బ్లాక్లన్నీ పోతూ ఉంటాయి, చిన్నగా పోతాయి, ఆరు నెలల్లో పోతాయి.
హ్మ్. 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 వెల్లుల్లి. హ్మ్. ఓహ్!
ఇవి చేస్తూ ఉంటే అవసరం లే. ఎనభై ఏళ్ళ తర్వాత డాక్టర్ అవసరమైతే అప్పుడు చూద్దాం.
హ్మ్. సూపర్ సార్ నిజంగా.
ఇవన్నీ మీకు అవసరమే.
ఆ!
మీరు నేను మాట్లాడు నేను కెమెరాలో ఏం పట్టించుకోను, యాంకర్లు కూడా, ఎందుకంటే వాళ్ళకే సమస్యలు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో కూడా సమస్యలు ఉన్నాయి కదా.
ఆ!
అందుకని వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయి పది క్వశ్చన్లు వేసి ఉంటారు, రెండో క్వశ్చన్కే అయిపోయి ఉంటుంది మా టైం అంతా.
అవునవును. <chuckles>
జనరల్ అటు జరుగుతుంది.
అదే. అదే.
ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తా, చేసిన వాళ్ళు బుర్ర ఉండే వాళ్ళు చేస్తారు, బయటపడతారు.
అవును.
Very simple.
హ్మ్.
ఈ ఎక్స్పీరియన్స్ నేను పొందినా కాబట్టి నా నా వీడియోల మీద కొంచెం చూస్తారు జనాలు.
అవును సార్. నిజంగా. చూసి పాటించాలి. మీ ఇన్ఫర్మేషన్ పక్కా తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా చాలా మంది పాటిస్తారు గూడా సార్.
చాలామంది పాటించారు, కొంతమందే పాటిస్తారు.
పాటిస్ అంతే అంటారా?
చాలామంది పాటించేట్లు ఉంటే నాకు మిలియన్స్ కూడా చూసిన వాళ్ళు ఉన్నారు కదా, మరి అందరూ మారిపోయిండాలి కదా, ఏడ మారినారు?
ఆ!
రేపు కొన్ని రోజులు చేస్తారు, మళ్ళీ సార్ కుదరలేదంటారు.
<laughs> ఆ!
కుదరనప్పుడు కుదరని, మళ్ళీ కుదిరించుకో.
హ్మ్.
వాకింగ్ చేయాలి రోజు, రన్నింగ్ చేయాలా. పది రోజులు కుదరలా, పెళ్ళి వచ్చింది, మళ్ళీ కుదిరించుకో.
అవును.
రాగి జావ రోజు తాగాల, బయటకు పోయినావు, బయట దేశానికి పోయినావు పది రోజులు మళ్ళీ కుదిరించుకో. నేను ఆఫ్రికా పోయినప్పుడు రాగి పిండి బెల్లం తీసుకుపోయినా, వాడు బెల్లం ముద్దలు చూసి ఏంద్రా బాబులా గేములా అనుకునేవాడు.
హ్మ్.
ఒరే స్వామి ఇది బెల్లం నోట తిని చూపించా వాడికి, రే ఇది చాలా ఇది రా, ఇది దీన్ని స్వీట్ రా అని చెప్పిన.
ఆ!
ఆడు పోయి పొద్దున్న రోజు చేసేసి ఫుల్గా ఇదే సేమే చేసేసి, తమాషా ఏమంటే మాకు మెయిడ్ ఉన్నది వంట చేసే అమ్మాయి, ఆ అమ్మాయి కూడా చేసి పెట్టేవాడి.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికి అలవాటు అయిపోయి she felt very happy and healthy after consuming that. ఆమె ఎప్పుడన్నా నేను కొంతమంది గెస్ట్లు వచ్చినప్పుడు అయిపోయింది అనుకోండి, పొద్దున్న ఎవరు విజిటర్స్ వస్తే ఆ ఒకసారి అయిపోయింటే వేర్ is my porridge, వాళ్ళు పోరిడ్జ్ అంటారు, నాకేం చేయమైంది అడుగుతోంది ఆమె.
హ్మ్.
అంటే మంచి ఆలోచనలు, మంచి విధానాలు, మంచి మనుషులతో సంబంధాలు, మంచి మాటలు, అవి అలవాటైతే చెత్తను దూరం పెట్టేస్తారు.
ఆహాహా! అవును.
అలవాటు అయ్యేది ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
అందుకనే మీ పిల్లలకు కూడా మంచి ఫ్రెండ్స్తో, డైనమిక్గా ఉండే వాళ్ళతో, ఆలోచన different out of the box thing వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయించండి.
హ్మ్.
అప్పుడు చెత్తతో ఉండరు వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఎవరో పోతారు, సిగరెట్ ఇవన్నీ పోతారు.
అవును.
సో అది ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఎంత కరెక్ట్గా ఉందంటే,
హ్మ్.
అది తినేసి రాగి ముద్ద ఎప్పుడు చేయలే నేను. లాస్ట్ టైం నా వైఫ్ని అడిగి రాగి జావ ఎలా చేయాలా, రాగి జావ నేను చేసుకుంటాను, నేను పొద్దున్న లేస్తే నేను చేసుకుంటా, రాగి ముద్ద ఎట్లా చేయాలని అడిగినా, అరే ఏం లేదు అన్నం వేసేసి నీళ్ళు ఎక్కువ వేసి అన్నం చేసేసి, నిన్నన్నమైన వేసి నీళ్ళు ఎక్కువ పోసేసి బాగా ఉడికినాక రాగి పిండి చిన్నగా పోస్తా ఉంటే కర్ర తీసుకొని మనం చపాతీ అట్ల కర్ర తీసుకొని రుద్దుతా ఉంటే రాగి ముద్ద రెడీ అయింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఫస్ట్ రోజే కొంచెం గట్టిగా వచ్చాయి, రెండో రోజు కొంచెం నీళ్ళు ఎక్కువ పోసిన ముద్ద సూపర్ రెడీ. ఆ ముద్ద తినేసి మంచిగా బీన్స్ కూర, నేను వెజిటేరియన్, బీన్స్ కూర అవన్నీ చేసుకొని తినేసి బయటపడితే సాయంత్రం వరకు ఫీల్డ్ విజిట్లు ఇవి అవి ఎంత మొత్తం తిరిగేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు నా పక్కన ఉండే నల్లోళ్ళు, sir you are not eating anything, you are not drinking. రే నేను ఒకసారి తింటే ఏకముక్తిరా స్వామి, మా దేశంలో అది ఉందిరా.
ఆ!
వాళ్ళు గంట గంటకి ఏదో వేస్తూనే ఉంటారు.
ఆ!
అద్భుతాలు జరిగినాయి నాకు అక్కడ. సాయంత్రం వాళ్ళు ఏం ఆకలే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఏ దేశంలో పోయినా రైట్ ఫుడ్ తింటే కరెక్టే కదా, మేమేం టెంప్ట్ కాము.
కానీ వెదర్ హ్మ్.
సో నా ఫుడ్ కూడా నేను తీసుకెళ్ళిపోయినా అంతే, అంత రాగి పిండి అంత బెల్లం ఫినిష్, నెల రోజులు గడిపేయచ్చు. హెల్త్ పరిగెత్తి పరిగెత్తి ఈ ప్రోటీన్ లా ఏ ఏం కుదరదురా నాయన, మీరు ఎగిరి ఎగిరి డ్యాన్స్ చేయాల్సిందే, మీ హెల్త్ రాదు.
ఓకే. హ్మ్.
మీరు ఊర్లు పెట్టి రాగి చెట్టు మర్రి చెట్టు కాడ బతకండి, గుడిసేసుకొని నది నీళ్ళు తాగండి, మంచి ఆహారం ఓ పూట తినండి, ఫినిష్డ్.
హ్మ్. హ్మ్.
నూటికి తొంభై ఇప్పుడు ఉండే పేషెంట్లలో నూటికి తొంభై మందికి హెల్త్ వచ్చేస్తుంది.
హ్మ్.
పది మంది జబ్బు ఉంటే వాళ్ళు హాస్పిటల్కి పోతారు, ఇప్పుడు ఉండే హాస్పిటల్ చాలు. దానికి ఇంత ఇంత ఫీజులు గీజులు కోట్ల రూపాయల డొనేషన్లు, ఇంత డిమాండ్ ఉండకూడదు డాక్టర్లకి.
హ్మ్.
నేచర్ దగ్గర ఉండండి, ఇంత డాక్టర్లు అవసరం లేకుండా పోతుంది. <laughs>
ధన్యవాదాలు సార్.